ఇప్పటి వరకు వందే భారత్, namo bharat express రైళ్లలో కూర్చోవడం అంటే విలాసం, సౌకర్యం, సినిమా ప్రయాణం అని అందరూ భావించేవారు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. మెరిసే సీట్లు, నిశ్శబ్దం, విమానం లాంటి వాతావరణం గురించి మాట్లాడుకునే పరిస్థితి అయితే లేదు. అత్యాధునిక విలాసవంతమైన రైళ్లలో మీరు మెట్రో రద్దీ, లోకల్ రైలు కుదుపు, అదే విధంగా రైలులోని జనరల్ కంపార్ట్మెంట్ దేశీ తట్కాను చూస్తే ఇది దృశ్యం. వీడియో చూసిన తర్వాత నెటిజన్లు నవ్వుతూ ఉన్నారు. అందరూ కూడా షాక్ అవుతున్నారు. లగ్జరీ రైల్లో జనసమూహాన్ని చూసి టికెట్ తనిఖీ చేసే వ్యక్తి కూడా ఆశ్చర్యపోయి ఉండాలి. బీహార్లో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో viral అవుతోంది. సోషల్ మీడియాలో viral అవుతున్న వీడియో namo bharat express రైలుకు సంబంధించింది. ఇందులో లగ్జరీ సీట్ల కంటే ఎక్కువ మంది రైలు నిలబడి తలుపుల దగ్గర వేలాడుతూ కనిపిస్తూ ఉన్నారు. పరిస్థితి ఎలా ఉందంటే సీట్ రిజర్వేషన్ చేసుకున్న వ్యక్తులు కూడా నిలబడి ప్రయాణిస్తూ ఉన్నారు. ఎవరో రైలును ప్రత్యేక జనరల్ కోచ్ ఎడిషన్ గా అప్గ్రేడ్ చేసినట్లుగా. నూట ఎనభై స్పీడ్ తో నడిచే ఈ రైల్ వేలాది మందితో నడపడానికి సిద్ధంగా ఉంది. లగ్జరీ వసతి ఆనందం ఇప్పుడు తోపులాటతో వస్తోందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. స్థానిక రైల్ కోచ్లోకి ఎక్కినట్లుగా ప్రజలు namo bharat express రైలు ఎక్కుతున్నట్లుగా వీడియోలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. డోర్ వద్ద చాలా మంది వేలాడుతూ తోపులాట జరుగుతూ ఉంది. యుద్ధం ప్రకటించినట్లుగా ప్రజలు దిగుతున్నారు. ఈ వీడియోను ట్విట్టర్ ఖాతా నుండి షేర్ చేయగా దీనిని ఇప్పటి వరకు లక్షలాది మంది వీక్షించారు. చాలా మంది ఈ వీడియోను లైక్ కూడా చేశారు. అటువంటి పరిస్థితిలో సోషల్ మీడియా వినియోగదారులు వీడియోకు భిన్నమైన ప్రతిస్పందనలు తెలియజేస్తూ ఉన్నారు. రైలు పరిస్థితిని చూస్తూ ఉంటే భారతదేశం విశ్వ గురువుగా మారబోతున్నట్లుగా అనిపిస్తోందని ఒక వినియోగదారు రాసుకొచ్చారు. మరొక వినియోగదారుడు భారత రైల్వేల వ్యవస్థ చాలా దారుణంగా ఉందంటూ కామెంట్ చేశారు.